హలో అండి, నా స్టైల్లో అయితే నేనైతే చికెన్ పచ్చడి చేస్తున్నా. చికెన్ పచ్చడి అయితే మీతో అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నా. చికెన్ అయితే తినిపావు తీసుకుని మంచిగా కడిగి అయితే వాష్ చేసుకుని అయితే వాటర్ అయితే మంచిగా వంపేసుకున్నా అండి. ఎందుకంటే వాటర్ అసలు ఉండకూడదు. దాంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి అయితే కలిపి పెట్టుకోవాలి. మంచిగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. ఉప్పు పసుపు మ్యాగ్నేట్ చేసుకొని ఒక 15 మినిట్స్ అట్లా పెట్టి ఉంచాలి. ఇంకా నేను ఇది కలిపేటప్పుడు ఏంటంటే కొంచెం లివర్ తెచ్చాను. ఆ లివర్ ఏంటంటే ఇందులో వేసి కలిపితే మొత్తము నుజ్జు నుజ్జు అవుతుంది. అందుకని అయితే నేను పక్కన పెట్టేసుకున్నా. కలిపిన తర్వాతే ఇది చికెన్ కలిపిన తర్వాత అయితే ఇందులో కలిపేస్తా. ముందే దాంతోపాటు చికెన్తో పాటు కలిపేసుకుంటే మొత్తం నుజ్జు నుజ్జు అవుతుందండి. అందుకనైతే నేనైతే లివర్ పక్కన పెట్టేసుకున్నా. కానీ మనం ఇంట్లో చేసుకుంటే చికెన్ పచ్చడి చాలా బాగుంటుందండి. బయట మనం కొనుక్కుంటే ఒక పావు కేజీ కొనుక్కోవాలంటేనే 400 రూపీస్ అలా ఉంది. ఆ 400 రూపీస్లో మనం కేజీ చికెన్ పచ్చడి చేసుకోవచ్చండి. ఇలా మంచిగా కలిపి పక్కనైతే పెట్టి పెట్టుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ఇంగ్రీడియంట్స్ చూడండి. పసుపు, ఉప్పు, ధనియాలు, మెంతులు, జీలకర్ర, కారం, ఆవాలు, గరం మసాలా అండి. అన్నీ ఇప్పుడు దంచనివి ఉంటాయి కదా, అవి మనం ఓన్గా తీసుకొని అయితే సాజీరా. ఇంకా ఇవన్నీ అయితే దోరగా వేపుకొని పొడి చేసి అయితే పెట్టుకోవాలి. ఆయిల్ కూడా చికెన్కి సరిపడంత, కానీ చికెన్ పచ్చడి కాబట్టి ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ ముక్కలు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, అయితే ఇప్పుడు ఈ గిన్నె స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ అంటించుకొని స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ అయితే పోసి పెట్టుకోవాలి. చిన్నగా పెట్టుకోవాలి, మంట అయితే సిమ్లో పెట్టుకుంటే ఇది వేడయ్యేలోగా చికెన్ అయితే పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఇంకా అల్లం ఎల్లిగడ్డ చూపించలేదు కదా, అల్లం ఎల్లిగడ్డ కూడా మనం ఫ్రెష్గా పొట్టు తీసి అప్పటికప్పుడు దంచుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఇగో ఇలా అయితే మ్యాగ్నేట్ చేసిన చికెన్ అయితే స్టవ్ మీద చిన్న మంట పెట్టి అయితే ఉడకబెట్టాలి. అంటే దీంట్లో ఏమి వేయకూడదు, మనం ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్నాం కదా అంతే. ఇంకా దాంట్లోనే వాటర్ అయితే ఊరుతుంది. మనం ఇంకా అందులో నీళ్ళు గీళ్ళు ఏమి పోయాల్సిన అవసరం లేదు.
చికెన్ అయితే మొత్తం నీరంతా దగ్గరకు వచ్చేదాకా అలా పొయ్యి మీద అయితే ఉడకనియాలి. భగవాన్ అట్లా జరుగుతుంది కదా, నేను ఒక చేతితో అయితే ఫోన్ పట్టుకొని తీస్తున్నా, అందుకే అలా జరుగుతుందండి. ఇంకా ఇలా మొత్తం నీరంతా దగ్గరికి ఇంకిపోయినాక ఇంకా చికెన్ అయితే ఆయిల్లో అయితే వేసుకోవాలి. అప్పటి వరకు ఆయిల్ అయితే వేడవుతుంది కదా, ఆయిల్ అయితే వేసేసుకోవాలి. మనము బయట గరం మసాలాలు, చికెన్ మసాలాలు అవి ఇవి అంటుంటారు, కానీ అవి వాడకుండా మనం ఓన్గా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఏవి ఎంత క్వాంటిటీ వేయాలో మనకైతే వేసుకుంటాం. ఇంకా జీలకర్ర, మెంతులు, ధనియాలు, గరం మసాలా ఇవన్నీ అయితే దూరగా వేపుకొని పొడి కొట్టి పెట్టుకోవాలి. ఇంకా దీంట్లోకి కరివేపాకు, నిమ్మకాయలు కూడా అవసరము. నిమ్మకాయలు అయితే నేను కొంచెం పెద్ద సైజు తీసుకున్నా, చిన్న సైజు తీసుకున్న వాళ్ళైతే 4 నిమ్మకాయలు అయితే వేయాలి. ఇంకా అప్పుడప్పుడు ఇలా.